హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయ అనగా ఎనిమిదవ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం మూడు. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గకర్మ సంజ్ఞితః. శ్రీ భగవాన్ ఉవాచ. ఇక్కడ నా సైలెంటే ఊ పలుకుతామండి. శ్రీ భగవాన్ ఉవాచ అక్షరం అక్షరం బ్రహ్మ బ్రహ్మ పరమం పరమం అక్షరం బ్రహ్మ పరమం అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మ స్వభావోధ్యాత్మ స్వభావోధ్యాత్మ. మహాప్రాణమం ధా సైలెంట్ అయ్యి యాకాకారం తా సైలెంట్ అవుతుందండి. స్వభావో ధ్యాత్మ ఇక్కడి వరకు కలిపి చెప్పాలండి. స్వభావోధ్యాత్మ ముచ్యతే, చా సైలెంట్ అవుతుందండి. ముచ్యతే ముచ్యతే స్వభావోధ్యాత్మముచ్యతే స్వభావోధ్యాత్మముచ్యతే భూత భూత భావోద్ దా సైలెంట్ అవుతుందండి. భావోద్భవ భవ భూత భావోద్భవ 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 కరో కరో భూత భావోద్భవ కరో భూత భావోద్భవ కరో విసర్గ రా సైలెంట్ అవుతుందండి. విసర్గాల దగ్గర హా సైలెంట్ అవుతుంది. విసర్గ విసర్గ కర్మ రా సైలెంట్ అవుతుందండి. కర్మ సంజ్ఞిత సంజ్ఞిత విసర్గ కర్మ సంజ్ఞిత విసర్గ కర్మ సంజ్ఞిత. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞితః. హరే కృష్ణ.